Happy evening sir. ఈరోజు జరిగినటువంటి జూమ్ సెషన్లో చిన్న గోపి సార్ క్లాస్ మాత్రం అసలు మనము జీవితంలో ఏం సాధించాము, ఏం కోల్పోయాము, మనం ఇంతవరకు ఏం చేశాము, అసలు ఈ మనము అంటే ఇలా గడుస్తూ పోతుంది, రొటీన్ లైఫ్ అవుతుంది, కానీ మనం సంపాదించింది ఏంటి అంటే మన వయస్సుకు తగ్గట్టుగా మనం సంపాదిస్తున్నామా, మనం ఏం సాధించాలనుకుంటున్నాము, మనం అంటే ఇప్పటిదాకా మనం ఒక దగ్గర పని చేస్తూ లేబర్గా ఉంటున్నామా లేకపోతే ఓనర్గా ఉంటున్నామా, మనం అందరిలా అద్భుతంగా మనం అంటే ఎందుకు చేయలేము, మనం తలుచుకుంటే కూడా డబ్బు సంపాదించగలము, మనం తలుచుకుంటే ఎర్లీయర్ అంటే ఎర్లీగా మనం రిటైర్మెంట్ కావచ్చు అనేదానికి చాలా అద్భుతంగా ఎగ్జాంపుల్స్ ఇస్తూ చాలా వివరంగా సార్ వివరించారు. రోజు రోజుకి వయసు పెరుగుతుంది, ఆయుష్ తగ్గుతుంది అనే విషయం అసలు మనం అంటే అందరికీ బర్త్డే చేసుకుంటున్నామంటే ఏదో బర్త్డే చేసుకుంటున్నాము అని మనం స్వీట్లు ఇస్తున్నాం, కానీ ఆ బర్త్డే చేసుకుంటున్నాం దేనికోసం, అసలు ఫస్ట్ మనం సాధించింది ఏంటి, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మనకి ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా, అసలు మనము ఈ సాలరీ పెరుగుతుంది ఇంక్రీజ్ అవుతుంది అని ఆలోచిస్తున్నాం, కానీ మార్కెట్లో వస్తువు వాల్యూ ఎంత పెరుగుతుంది, మరి నీ వాల్యూ ఎంత పెరుగుతుంది, ఒక టమాటా అడుగుతుంది నీ రే నా రేటు పెరిగింది మరి నీ రేటు పెరిగిందా అని అనే ఆ విధంగా సార్ వివరించారు. చాలా అద్భుతంగా వివరించారు. అలాగే మనం స్కూల్స్లో మళ్ళీ నాలెడ్జ్, క్లాస్ నాలెడ్జ్, అసలు స్కూల్లో మనం చదువు నేర్పుతున్నారు కానీ బ్రతకడం ఎలాగో నేర్పించట్లేదు. కాలేజీలో మనకు ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, దేనిపైన ఎడ్యుకే పుస్తకాలపైన ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, కానీ మనకు జీవితంలో ప్రాక్టికల్ ఎలా బ్రతకాలి, జీవితంలో డబ్బు ఎలా సంపాదించాలి అనే ఎడ్యుకేషన్ మాత్రం మనకు ఎవ్వరు ఇవ్వట్లేదు. ఓన్లీ కోచ్లు ఇస్తారు. ఒక గురువు ఉండాలి, ప్రతి వారికి కూడా ఒక జీవితంలో ఒక గురువు ఉండాలి అనే విధంగా సార్ వివరంగా చాలా బాగా వివరించారు. అంతేకాకుండా నువ్వు ఎన్ని ఇయర్స్, ఇప్పుడు థర్టీ ఇయర్స్లో, ఫార్టీ ఇయర్స్లో, ఫిఫ్టీ ఇయర్స్లో, సిక్స్టీ ఇయర్స్లో నీ దగ్గర ఎంతెంత డబ్బు ఉండాలి, ఏ ఇయర్ మారుతూ ఉంటే నీ దగ్గర ఎంతెంత డబ్బు ఉండాలి, అలా ఉంటే నువ్వు సక్సెస్ అవుతున్నట్టు. ఒకవేళ లేదు అన్నీ ఈఎంఐ బతుకులే అంటే మనం ఈఎంఐలో కార్లు కొంటున్నాం, ఈఎంఐలో మళ్ళీ తర్వాత ఇల్లు కడుతున్నాం, అన్నీ ఈఎంఐలు కట్టుకోవడమే మన జీవితం సరిపోతుంది. మరి నీకంటూ బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు చేసుకుంటావు? అసలు ఈఎంఐలో అసలు నువ్వు కారు కొన్నప్పుడు ఆ కారుకు నువ్వు ఓనర్ కాదు, ఎందుకంటే అవన్నీ కూడా ఫైనాన్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి ఫైనాన్స్ వాళ్ళు నీకు ఆ కారు ఎప్పుడైతే క్లియర్ అయితే అప్పుడు నువ్వు ఓనర్ అవుతావు, అప్పుడు నీ జీవితం అయిపోతుంది. అంటే జీవితాంతం కూడా నువ్వు ఈఎంఐలు కట్టుకుంటే ఇవి కట్టుకుంటూ నువ్వు పోతుంటావా అనే దాని గురించి, అసలు లైఫ్ అంటే ఇది కాదు, లైఫ్ అంటే ఇంకా చాలా ఉంది అనే దాని గురించి చాలా సార్ చాలా బాగా వివరించారు. ఎంత బాగా వివరించారంటే ప్యూర్ పీపుల్ ఎలా ఆలోచిస్తారు అంటే రిచ్ పీపుల్ ఎలా ఆలోచిస్తారు, పూర్ పీపుల్ ఏంటి, మనం ఏదో జాబ్ చేసామా, వచ్చామా, ఈవినింగ్ వచ్చామా, టీవీ చూస్తాం. కానీ రిచ్ పీపుల్ అలా కాదు, మంచి మంచి నాలెడ్జ్ బుక్స్ చదువుతారు, మీడియాని వాళ్ళ నాలెడ్జ్ కోసం, వాళ్ళ నాలెడ్జ్ పర్పస్ కోసం వాళ్ళు వాడుకుంటారు అనే దాని గురించి చాలా వివరంగా క్లియర్గా వివరించారు సార్. నిజంగా ఇలాంటి కోచ్ అనేది ఇంతవరకు అయితే మామూలుగా మోటివేషనల్ లీడర్స్ ఉంటారు, అప్పటికప్పుడు వింటాము అయిపోతుంది, కానీ జీవితం గురించి ఇంత చక్కగా చెప్పినటువంటి కోచ్ మాత్రం ఇంతవరకు అయితే ఎవ్వరు లేరు సార్. నిజంగా చాలా thank you sir, అద్భుతంగా చెప్పారు. Thank you sir.